హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. Today recipe is carrot halwa. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ని వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని తురుముకోవాలి. మిక్సీ జార్లో 4 బాదాం పలుకులు, కాచి చల్లార్చిన 2 టేబుల్ స్పూన్ల పాలను వేసి బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నాన్స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులను వేసి వేయించుకోవాలి. అవి వేగాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే నాన్స్టిక్ కడాయిలో క్యారెట్ తురుమును వేసి 10 నుండి 15 నిమిషాలు వేయించుకోవాలి. క్యారెట్ హల్వా తినాలనిపించినప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఈజీగా హైజీనిక్గా తయారు చేసుకోవచ్చు. క్యారెట్ వేగాక చిటికెడు ఉప్పు, బరక బరకగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో 2 కప్పుల కాచి చల్లార్చిన పాలను వేసి పాలన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. పాలన్నీ ఇంకిపోవడానికి మినిమం 10 నిమిషాల సమయం పడుతుంది. పాలు ఇంకిపోయాక హాఫ్ కప్ షుగర్, ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని వేసి పంచదార కరిగేంత వరకు ఉడికించుకోవాలి. క్యారెట్ హల్వాకి ఎక్కువ శ్రమపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చివరిగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు పలుకులను వేసుకొని దించేసుకోవాలి. క్యారెట్ హల్వాని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.